ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన సాయినాథుడు మనకు సాయి సందేశం ఏమి ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకుందామా? మరి తల్లి, నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నీ సాయిపై భక్తి విశ్వాసాలు మాత్రం వీడవద్దు బిడ్డా అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మనం చాలామందిని చూస్తూ ఉంటాము, ఎందుకు ఆయనకి అన్ని కష్టాలు ఎదురైనా కూడా బాబావారిని నమ్మకాన్ని మాత్రం వీడట్లేదు అని నేనైతే చాలామందిని చూస్తూ ఉంటానండి. మీకు కూడా అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. బాబా భక్తుల్లో ముఖ్యంగా ఉండేది ఆ నమ్మకమే. మనకు మన సాయినాథుడు ఉన్నారు అనే నమ్మకంతో మనం జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే మనకు సాయినాథుడు చాలు అని తృప్తి కలిగి బాబావారు ఎందుకు చేశారో, మన మంచి కోరే చేశారు అన్న దృఢమైన నమ్మకం అనేది నేను సాయి భక్తుల్లో చాలామందిని చూస్తాను ఫ్రెండ్స్. ఎవరు ఎన్ని బాబావారి మీద ఎన్నెన్ని అపోహలు అవన్నీ ఉన్నా కూడా సాయి భక్తుడిగా మారిన వాళ్ళు మాత్రం ఎప్పుడు కూడా దృఢమైన విశ్వాసం కలిగి ఉంటారు. అది గొప్ప విషయం. నేను చాలా సంతోషపడతానండి అలా ఉన్నప్పుడు. ఎన్ని అపోహలు వచ్చినా కూడా మనం అసలు ఎక్కడా కూడా బెండ్ అవ్వము అనమాట. బాబావారు మనకు అటువంటి దృఢమైన భక్తిని, గురి తప్పని భక్తిని మనకు పెంచారు. మనం సాయినాథునిపై ఆధారపడి ఉంటాం. సాధారణంగానండి మనలో చాలామంది తాము అనుకున్న పనులన్నీ కూడా ఏ ఆటంకాలు కలగకుండా సజావుగా విజయవంతంగా పూర్తయితే అది మన ప్రతిభ అనుకుంటాం కదా. కానీ దైవం మీద భారం వేసి అనుకున్న పనులు నెరవేరినప్పుడు మాత్రం సాయినాథుడి మీద భక్తి విశ్వాసాలు మరింత పెరిగిపోతూ పెంపొందించుకుంటూ మనం ఉంటాము. అయితే ఇది జీవితం కనుక ప్రతిసారి మనం అనుకున్నవి అనుకున్నట్లు జరగవు కదా ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి, లేని పోని కష్టాలు ఎదురవుతాయి, లేదంటే ఏదో ఒక విధంగా మనం సఫర్ అవుతూ ఉంటాము. ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాటల ద్వారానో లేదంటే చేతల ద్వారానో మనను ఇబ్బందులు అని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఎదురవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అప్పుడు మనం అనుకున్నవి ఎంత ప్రయత్నించినా కూడా ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ఏమీ సాధించలేమండి. విజయం అందినట్లే అనిపిస్తుంది, అంతలోనే మళ్ళీ చేయి జారిపోతుంది, అంతే కదా. ఎందుకంటే అన్ని విజయాలైతే ఇంకా మనం దేనికోసం ప్రయాసపడతాము? అన్నీ సులువుగా వచ్చేస్తాయా? లేదు కదా. మన కృషి, పట్టుదల అన్నీ ఉంటే, మిళితమై ఉంటే మనం ముందుకు సాగగలుగుతాము. అప్పుడు జీవితంలో అన్ని విధాలా కూడా అంతటా ప్రతికూల వాతావరణం మనకు ఎదురైనప్పుడు కూడా మనం మన సాయినాథుణ్ణి మాత్రం ఎప్పటికీ ఎన్నటికీ విడవకూడదు, విడవలేము కూడా. మనకు సాయినాథుడే దిక్కు అని మనం బాబావారిని శరణు వేడిన వారు మాత్రమేనండి నిజమైన సాయి భక్తులు. మిగతా వాళ్ళు ఎప్పుడూ కూడా బాబావారే చెప్పారు, మామిడి పిందెల్లాగా రాలిపోయేవారు మాత్రమే. ఎప్పుడైతే మనం బాబావారు మనకు అన్నీ మనకి అంతా ఆయనే నడుపుతున్నారు అన్న దృఢ విశ్వాసం కలిగి ఉంటామో మనం అండి సాయి భక్తులము అంటే. ఎప్పుడైనా కష్టమైనా సుఖమైనా సరే బాబా అంతే, మనకి ఇంకా వేరే ఆలోచన వేరే ఏమీ ఉండదన్నమాట. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మన సాయినాథుడిని నమ్ముతూ నిరాశ నిస్పృహలో కలిగినప్పుడు బాబావారి పట్ల నమ్మకం సడలిపోతే అది అసలు నిజమైన భక్తి కానే కాదు ఫ్రెండ్స్. దాన్ని నిజమైన భక్తి అనరు, వారు బాబావారికి భక్తులు కారు. ఇంకా అంతే, దానిలో ఆలోచించడానికి ఏం లేదు, సెకండరీ చేయడానికి ఏం లేదు. ఖచ్చితంగా వాళ్ళు బాబావారి భక్తులు మాత్రం కానే కాదు. మనం ఎంత చెప్పుకున్నా, ఏం చేసినా, ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని మాట్లాడుకున్నా కూడా మనకు బాబా భక్తులు అవ్వలేరన్నమాట. ఎప్పుడైతే కష్టంలోనూ సుఖంలోనూ అన్నిట్లోనూ కూడా మనం ఆయన వేలు పట్టుకుని ఉంటామో, ఆయన చెయ్యి పట్టుకుని నువ్వే సాయినాథా, నువ్వు లేక నాకు వేరే ఏమీ లేదు బాబా అని అనుకుంటామో వాళ్ళండి నిజమైన సాయి భక్తులు. చీకటి ఎంత దట్టంగా ఉన్నా కూడా మనకు దారి కనపడకుండా చేసినా కూడా మన సాయినాథునిపై భక్తి విశ్వాసాలు మాత్రం ఎప్పుడు వీడకూడదు ఫ్రెండ్స్. అపజయానికి బెదరవద్దు. నిజానికి అపజయం అనేది మన నమ్మకానికి మన సాయినాథుడు మనకు పెట్టిన పరీక్షగా భావించాలి, అంతే కదా. బాబావారు అనుకుంటారనమాట, బిడ్డలు ఇలాంటి సందర్భంలో కూడా నన్ను పట్టుకుంటారా, నన్ను ప్రేమిస్తారా ఏంటో అని సాయినాథుడు కూడా చూస్తారా ఫ్రెండ్స్. మనం ఏడిస్తే ఏడుస్తారు, మనం నవ్వితే నవ్వుతారు బాబావారు. అది మనం ఎప్పటికప్పుడు గమనించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు పరీక్షలుగా భావించాలి. అపజయానికి ఎప్పుడు కూడా కృంగిపోకోకుండా దాన్ని విజయానికి సోపానంగా మనం మలుచుకున్నప్పుడు మన సాయినాథుడు సంతోషిస్తాడు. జయం పొందటానికి పట్టుదలతో సాధన చేస్తూ ఉంటే బిడ్డలు ఎంతగా కృషి చేస్తున్నారు అని మన తండ్రి, మన సొంత తండ్రి ఎంత సంతోషిస్తారు ఫ్రెండ్స్. మన బిడ్డలకి ఎవరికైనా మార్కులు క్లాస్లో ఫస్ట్ ఇంకా పోయినసారి కంటే మార్కులు ఎక్కువ వస్తే మనం ఎంత సంతోషిస్తాము. మనం కూడా అంతేనండి. బాబావారు మనం చూసుకుంటూ నా బిడ్డ ఇంకా ఎంత పురోగతి చెందాడు, ఎంత మారారు, ఎంత పోయినసారికి ఇప్పటికి ఎంత మార్పు నేను చూస్తున్నాను అనేది ఎప్పటికప్పుడు మనని ఇంత విశాల విశ్వంలో ప్రతి ఒక్కరి మీద సాయినాథుని దృష్టి ఉంటుంది ఫ్రెండ్స్. మనం అది ఎప్పుడు తెలుసుకోవాలి. పట్టుదలతో సాధన చేస్తూ ఉంటే ఏది కూడా సాధ్యం కాదంటూ ఉండదండి. అలా శ్రమించే వారికి మనకు సాయినాథుడు తప్పకుండా సహాయం చేస్తూ ఉంటారు. బాబా వారి కటాక్షం కోసం మనం ఎంతో ఓర్పుగా ఓరిమిగా ఎదురు చూస్తూ ఉంటే అప్పుడు మన సాయినాథుడు తప్పకుండా మన జీవితంలో కాంతి పుంజాలు విల్లి విరిసేటట్లు చేస్తారు. దీంట్లో మనం ఎన్నో చూసాము, ఎన్నో చూస్తూ ఉన్నాము, ఇక ముందు కూడా చూస్తాము. అదే మన నమ్మకం. కాబట్టి నిరంతరం లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ఉండాలి, వాటి సాధనకై కృషి చేస్తూ ఉండాలి. మనం విన్న తాబేలు కుందేలు కథలు కూడా చిన్నప్పటి నుంచి మనం ఎన్నిసార్లు వినలేదు ఫ్రెండ్స్. కుందేలుల మధ్యలోనే నిద్రపోయినందుకు ఓడిపోవాల్సి వచ్చిందా లేదా? పరిగెత్తలేకపోయినా గమ్యం చేరే వరకు విశ్రమించని తాబేలు విజయం సాధించింది కదా. మనం చదువుకున్నాం చిన్నపిల్లప్పుడు, మొన్న ఒక క్లాస్ పాఠాల్లో మనకు వచ్చినాయి కదా. మనిషి తాను ఎంతో సాధించాను అన్న గర్వం వల్ల ప్రగతి లేకుండా తాను నిలబడిన చోటు నుంచి కూడా క్రిందకు జారడం ప్రారంభిస్తూ ఉంటాడు. దాన్నేనండి పతనము, అధోగతి అని కూడా అంటాము. కానీ నిరంతరం మనం బాబావారి మీద ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో వినయంగా కృషి చేస్తూ ఉంటే మాత్రం విజయం మన చేతుల్లోనే, మనకి మనం వెనకే, మనం విన్నంటే మన బాబావారు మనకు ఇస్తూ ఉంటారు. అందుకేనండి భౌతిక సుఖాల కోసం అర్రులు చాచకోకుండా సాయినాథుని బాటలో మనం నడుస్తూ ఉంటే చాలు, పతనము అనే ప్రసక్తి మనకు ఎప్పుడూ ఎదురవ్వదు. మనం బాబావారు ఈ పట్ల మనకు సరి అయిన బాటలో నడిపించి బాబావారు తమ సన్నిధికి చేర్చుకోమని మనం ఎప్పుడు నిరంతరం బాబాని వేడుకుంటూ ప్రార్థిస్తూ ఉంటే కనుక మన సాయినాథుడు మనకు ఎప్పుడు తోడుగా ఉంటారు ఫ్రెండ్స్. ఇదే మనం చేయగలిగింది, చేయవలసింది కూడా. బిడ్డ, గర్వమే మనిషి యొక్క పతనానికి కారణం తల్లి. నువ్వు కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసినా కూడా ఇతరులది ఇవ్వడంలో ఉన్న ఆనందం నీకు ఎక్కువగా తెలుసు. ఎప్పుడు ఉన్నది దాచుకోలేదు. జీవితము అనేది ఒక ప్రశ్న లాంటిదమ్మా, దానికి ఎవరు కూడా సమాధానం చెప్పలేరు. చావు అనేది సమాధానం, దాన్ని ప్రశ్నించే ధైర్యం ఎవరు చేయలేరు. బిడ్డ, నువ్వు ఒక మంచి మనిషి, అంత తొందరగా నీకు ఎప్పుడు కూడా అర్థం కారు. లోతుగా చూడాల్సిందే. ముందు నీ మాట, వెనక నీ ఒక మాట మాట్లాడేవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదమ్మా. దీపం మీద కోపం వచ్చిందా చీకటయ్యేది నీకే. అన్నం మీద కోపం వచ్చినా కూడా కడుపు మాడేది మనకే. నీకు ఇష్టమైన వారి మీద కోపం వచ్చిందనుకో ఒంటరిగా అయిపోతాము. నువ్వు చేసిన మంచి పనిలో కూడా చెడును వెతికే వాళ్ళు చాలామంది నీ పక్కనే ఉన్నారమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి. నీ సాయినాథుడు నీకు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే అంతకంటే గొప్పది నీకు ఏదో ఇవ్వబోతున్నాను అని అర్థం చేసుకో. ఎవరి కోసమో నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదమ్మా. కానీ నీకోసం అన్నింటినీ మార్చుకునే వారిని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. మర్యాదగా వినడము, వివేకంతో సమాధానం చెప్పడం, ప్రశాంతంగా ఆలోచించడం, నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోవడం నీకు ఎంతో అవసరం. ఎప్పుడూ నీ వైపే ఆలోచించుకుంటూ ఉన్నామనుకో, నీ జీవితంలో నీవు నీ తప్పులు నీకు ఎప్పటికీ తెలియవు. ఎదురువారిని దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తేనే నీలో ఉన్నవి నీకు తెలుస్తాయి. నీకు నీ నీ సంస్కారం వల్లనే నీకు గౌరవం పెరిగింది. నీ మాట, నీ మర్యాద, నడవడిక, మంచి సంబంధాలు కలిగి ఉన్నదాని అవడం వల్ల నువ్వు ఇంత మంచిగా నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవిగా అయ్యావు. జీవితంలో ఎప్పుడు ఈ రెండూ కూడా వదులుకోకు తల్లి. నువ్వు సమాజంలో ఎప్పుడూ కూడా మంచిని మాత్రమే చూస్తూ ఉన్నావు. నువ్వు ఎప్పుడూ కూడా ఇలానే ఉండు. నీకు ఎప్పుడూ నీ సాయినాథుని తోడు లభిస్తుంది. నీ వెనుక ముందు అన్నీ నేనే అయి నడిపిస్తూ ఉంటాను బిడ్డ. నీకున్న సుగుణాల వలన నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ధైర్యంగా ఉండు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరో కొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.